హాయ్ హలో అండి. మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టం? మాకైతే జున్ను అంటే చాలా ఇష్టం అండి. నేను 1 లీటర్ పాలు వచ్చేసి 500కి అయితే తీసుకున్నాను. తీసుకున్న వెంటనే అయితే చేయలేదు, డీప్లో ఉంచేసాను. పాలు అయితే చాలా చిక్కగా ఉన్నాయండి. నేను ఇక్కడైతే 3/4 లీటర్ పాలు జున్ను మాత్రమే చేస్తున్నాను. 3/4 లీటర్ పాలకి మరో 3/4 లీటర్ పాలు గేదె పాలు అయితే తీసుకొని అందులో కలిపేసి తర్వాత మిరియాలు యాలకులు పొడిని చేసి అందులోనే వేసేసాను. తర్వాత బెల్లాన్ని అయితే ముందు తురుము పెట్టుకున్నాను. ఆ బెల్లాన్ని కూడా ఆ పాలల్లో కలిపేసాను. బెల్లం కరిగే వరకు పాలను కలుపుతూనే ఉండాలి. నేను తీసుకున్న బెల్లం అయితే కొంచెం గట్టిగా రాళ్ళలా ఉందండి, అందుకని నేను చేయి పెట్టి కొంచెం అంత మెదిపాను. తర్వాత గరిటెతో అయితే కలిపేశాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను తీసుకున్న పాలకు తీసుకున్న బెల్లం అయితే చాలా తక్కువైపోయింది. జున్ను అయితే లైట్ స్వీట్గా ఉందంటే స్వీట్నెస్ చాలా తక్కువగా ఉన్నదండి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో అయితే ఈ జున్నును కుక్ చేస్తాను. ఇడ్లీ పాత్రలో అయితే కొంచెం వాటర్ వేసుకొని నేను వేసుకున్న పాల డబ్బాను ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేస్తాను. అలా ఎందుకు గరిటెతో కొడుతున్నానంటే చిన్న చిన్న బెల్లం ముక్కలు ఏమైనా ఉంటే కరుగుతాయని గరిటెతో అయితే పాలలోని బెల్లాన్ని కొడుతున్నాను. ఎప్పుడు జున్ను పాలు తీసుకున్నా దానికి ఈక్వల్గానే గేదె పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ తీసుకొని మనకు సరిపడా తీపి అయితే యాడ్ చేసుకొని మిరియాలు ఇంకా యాలకులు అయితే కలిపి ఇలా ఇడ్లీ పాత్రలో కానీ కుక్కర్లో కానీ సిమ్లో పెట్టి 15 మినిట్స్ అయితే ఉంచితే ఇలా అయితే కుక్ అవుతుందండి. దీన్ని చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన జున్నులో అయితే కొంచెం స్వీట్నెస్ తగ్గింది. Please like, share, subscribe. Thanks for watching the video.